ఆశింతాం.
చెప్పి
ఇది గత ప్రభుత్వంలో టీఆర్ఎస్లో ఉన్నాం మనం. ఎందుకంటే ఇవి సర్పంచి, వైస్ ఎంపీపీ వాళ్ళు వైఖరి వల్ల మనం తప్పుకోవాల్సి వచ్చింది. ఎందుకు తప్పుకున్నామంటే ఒక ఉప సర్పంచ్ అయి ఉండి కూడా ఏం మనకు ఒక చేపల చెరువు పైసలు వచ్చినా, ఏ వచ్చినా, నిధులు వచ్చినా, నియామకాలు వచ్చినా, ఏ వచ్చినా మనకు ఇన్ఫర్మేషన్ లేదు, ఏం లేదు. ఒక రా అది పల్లె ప్రగతి అని పెట్టిరు. అందులో పల్లె ప్రగతి అని పెట్టి పార్కు చేస్తున్నారు. పార్కు లేదు, ఏం లేదు, అందులో శూన్యం. అందులో కానుగ చెట్లు మొలుస్తున్నాయి, జీవాలు మేస్తున్నాయి. వాస్తవానికి అందులో ఏం లేదు. బోర్ వేస్తున్నారు, బోర్ లేదు, ఏం లేదు. చేపల చెరువు పైసలు వస్తున్నాయి, తీసుకుపోతున్నారు, అందులో పెట్టిర్రు. మనకు ఉప సర్పంచ్ అండి కనీసం ఆ రోజు చెరువు రోజు సంతకాలు పెట్టుకున్న వాస్తవమే, కానీ మనకేమన్నా కనీసం ఇన్ని వచ్చినాయి, ఇన్ని మిగిలినాయి, ఇన్ని చేసినాయి, ఒక ఉప సర్పంచ్ లేడు, ఒక వార్డు నెంబర్ లేరు, ఎవరు లేరు. ఒక వైస్ ఎంపీపీ తప్ప, సర్పంచ్ తప్ప ఎవరికి నయా పైసా తెలియదు, నయా ఊరు గురించి నయా ఏం తెలియదు. ఇంతవరకు ఏం తెలియకుండా వాళ్ళిద్దరితోటే trs ద్వారా నడిపిస్తున్నారు. అది నడిపించడం ద్వారానే మనం congress వైపు చూపించాం, చూ మళ్ళీ దారి మళ్ళించినాం. ఎందుకంటే అది ఏదున్నా ఇప్పుడు శ్మశాన వాటిక ఉంది, అన్ని దిక్కులా కంప్లీట్ అయిపోయింది, ఇంతవరకు కంప్లీట్ చేయలేదు. ఎందుకు చేయలేదు? కనీసం ఒక బాట సరిగా లేదు, ఒకటి లైటు లేదు అక్కడ ఓనికి, ఏమీ లేదు అక్కడ, ఒకటి మొత్తం శూన్యం అక్కడ. దానివల్ల మొత్తం మైనస్, మొత్తం ఊళ్ళో డ్రైనేజీ లేదు. అదివరకు గత ప్రభుత్వం, గత సర్పంచ్ గెలవక ముందుకు మా అన్న ఉండే, ఇవన్నీ పథకాలు చెప్పినా కానీ ఊళ్ళో వాళ్ళు నమ్మలేదు. ఈసారి అయితే గ్యారంటీగా ఇవన్నీ ఇదివరకు చేసిన దానికన్నా డబల్ చేసి చూపెడతాం సర్పంచ్ చేసిన దానికన్నా.
అంటే మీరు అధికార పార్టీలోనే అప్పుడు గెలిచారు కదా, అప్పుడు సర్పంచ్ మీరు అంత ఒకటే కదా, ఆయన ఏది చేసినా అందులో మీ అస్త్రం కూడా ఉండి ఉంటుంది కదా.
మా అస్త్రం ఉందంటే మమ్మల్ని ఇన్ఫర్మేషన్ ఏమీ లేదు. మా ఇంతవరకు ఒక వార్డు నెంబర్లు కనీసం సర్ప ఉప సర్పంచ్ ఉండు, సర్పంచ్కి ఏ ఇన్ఫర్మేషన్ లేదు మా దగ్గరికి. లేనప్పుడు మేము వాళ్ళతోటి ఎట్ట కలిసి ఉన్నట్టు మేము
అంటే ఇక్కడున్న ప్రజలు ఏమంటున్నారంటే ఆ అన్నిట్ల అంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఏవైతున్నాయో ఈ అన్నిట్లల్లో కూడా ఉప సర్పంచ్ సర్పంచ్ గారు ఇద్దరి సమైక్యంలోనే జరిగింది సార్ అని చెప్పేసి చెప్తున్నారు. నిజంగా ఎంత నిజం ఎంతవరకు ఉంది అందులో?
సీసీ రోడ్లు వచ్చినా ఉప సర్పంచ్ ఇన్ఫర్మేషన్ లేదు, ఏది వచ్చినా ఇన్ఫర్మేషన్ లేదు. ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఎంతసేపు ఉన్నా సెక్రటరీ మేడం మాకు ఫోన్ చేస్తుంది. సర్పంచ్ ఏం చేసినా మాకు ఫోన్లు లేదు, ఏం లేదు, మా కాంటాక్ట్లో ఉండడు సర్పంచ్ సాబ్. ఎంతసేపు ఉన్నా సెక్రటరీ ఉంటుంది.
అంటే ఇప్పుడు రైతు సారీ మన పల్లె ప్రకృతి వనాలల్లో కానీ ఈ శ్మశాన వాటికలల్లో కానీ నీది సర్పంచ్ గారి వాటా ఎంత?
మా వాటా కనీసం మాకు అందులో ఎంత వస్తున్నాయో ఎంత పోతున్నాయో మమ్మల్ని ఇన్ఫర్మేషనే లేదు మాకు. అవి ఎంతసేపు ఉన్నా పల్లె ప్రగతి పల్లె వనం చేస్తున్నాడు, పల్లె వనం లేదు, ప మొత్తం పసల వనం చేసిండు. అది పసల వనం జీవాల వనం అయింది అక్కడ మొత్తం.
ఇక్కడేమో శ్మశాన వాటిక కంప్లీట్ కాలేదు ఇంతవరకు.
అంటే మీరు పెట్టిన గ్రామ సభలలో ప్రజలకి ఆ ప్రజలు ఎలాంటి సమస్యలు మీ దృష్టి తీసుకొచ్చారు? మీరు ఎన్ని నడిపి ఎన్ని సభలు నడిపారు? ఎంతమందికి న్యాయం చేశారు?
గ్రామ సభలు ఎక్కడండి, రెండు మూడు పెట్టిరు గ్రామ సభలు పెట్టిండు, హైలైట్ చేసిర్రు, అయిపోయింది. ఇద్దరు ముగ్గురు ఒక్క వార్డు నెంబర్ తప్ప గ్రామ సభలు లేనే లేవు, ఇంతవరకు జరగనే లేదు, మేము పోనే లేదు, మిమ్మల్ని ఇన్ఫర్మేషన్ లేలేదు మాకు.
ఐదేండ్ల పేరు మీద ఎన్ని జరిపించారు?
ఐదేళ్ల పేరు మీద జరిపించారు, మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకటి, కానీ మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా మాకు, ఎందుకంటే ఇక్కడ తీసుకుపోయి పసలో పెట్టిర్రు ఈ పల్లె ప్రకృతిలో, ఇక్కడ తీసుకుపోయి ఏం జా డెవలప్ లేదు, ఊళ్ళో డ్రైనేజీ లేదు, ఏమీ లేదు. ఇంప డెవలప్ లేనప్పుడు మనం వాళ్ళకి పిలిచినప్పుడు మనం ఎట్లా సహకరిస్తాం చెప్పండి.
అయితే ఇప్పుడు ఒక ఉప సర్పంచ్గా ఉండి ఈ గ్రామస్తులకి, గ్రామ ప్రజలు అంటే మీకు ఓట్లేసి గెలిపించిన గ్రామ ప్రజలకి మీరు ఎలాంటి సేవలు అందిస్తున్నారు?
మనం
ఆ పార్టీలో ఏం ఏమందించారు? ఇప్పుడు ఈ పార్టీలో, ఇప్పుడు అధికార పార్టీలో ఏం చేయబోతున్నారు?
ఇప్పుడు అధికార పార్టీ వస్తే డ్రైనేజ్ కానీ ఇప్పుడు కంప్లీట్ కాని పనులు మొత్తం మేము చేయగలుగుతాం, మేము భుజాన్ని ఎత్తుకొని మేము చేయగలుగుతాం మొత్తం. ఒకటి శ్మశాన వాటిక రెడీగా కాలేదు ఇంతవరకు, ఏమీ లేదు, ఊళ్ళో డ్రైనేజీ లేవు. వాస్తవానికి పల్లె ప్రకృతి అన్నారు, పసలవనం చేసిరు, ఇవన్నీ శూన్యమండి. చేపల చెరువు పైసలు మొత్తం ఆడ పసల దానికి పెడుతురు పల్లె ప్రకృతికి.
ఎవరు పెడుతున్నారు?
సర్పంచ్ గారు వైస్ ఎంపీ గారు పెడుతున్నారు. కనీసం ఒక ఉప సర్పంచ్ ఉండు, వార్డు నెంబర్లు ఉండ్రు, కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, చెయ్యాలి, ఏదన్నా ఒక్క ముక్క చెప్తే చెప్తే చేస్తే బాగుంటుంది.
అంటే చెరువుకు వచ్చిన నిధులు కేటాయించడానికి చెరువు సొసైటీకి సంబంధించిన సర్పంచ్ ఉంటాడు, చెరువు సొసైటీ సర్పంచ్. ఆయన పర్మిషన్ లేకుండా ఆ నిధులు బయటికి పోవడానికి ఛాయిస్ లేదు.
సొసైటీ లేదు ఇంతవరకు.
గ్రామ పంచాయతీలో ఉందా?
ఇప్పుడు గ్రామ పంచాయతీ సొసైటీ ఏం లేదు. ఇప్పుడు సొసైటీ బంటు వాళ్ళది వచ్చింది, వాళ్ళది వచ్చింది, సొసైటీ ఏం లేదు. వచ్చి లక్ష అది వరకు సంవత్సరానికి లక్ష ఇరవై వచ్చేది, ఈ సంవత్సరం లక్ష డెబ్బై లక్ష అరవై ఐదు వేలు వచ్చినాయి. ఆ లక్ష అరవై ఐదు వేలు తీసుకుపోయి పల్లె ప్రకృతికి పెట్టారు. పల్లె ప్రకృతికి పెట్టి కా మేము బాగా డెవలప్ చేస్తాం, మేము అది చేస్తాం ఇది చేస్తామని ఏం చేసిర్రు, మొత్తం కానుగ చెట్లు పెట్టారు. ఆ కానుగ చెట్లు పెట్టడం వల్ల జీవాలకు
ఇప్పుడు అంటే ప్రజాపాలనలో ఎలాంటి సమస్యలు మీ దృష్టికి వస్తున్నాయి ఈ విలేజ్కి సంబంధించి?
ఏం లేదు, రౌడీజం మొత్తం. జిన్నాయత్ అంటే రౌడీజం. ఏ సమస్యలు అంటే ఇప్పుడు ఇక ఉన్నాయి గదే.
సమస్యలు చెప్పండి.
ఇక ఎంతసేపు ఉన్నా ఆయనే చేస్తాడు, ఆయనే దేవుడు, ఆయనే అది, ఎంతసేపు ఉన్నా ఇక వాళ్ళకే అది చేస్తారు. మాకేమన్నా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా మేము ఏమైనా చేయలేకపోతున్నాం, ఎందుకంటే ఇన్ని రోజులు ఉన్నా కానీ వాళ్ళకాడికే అది చేస్తారు. ఇప్పుడు ఇప్పుడు వస్తున్నారు అన్నట్టు జనాలు.
మొన్న ముఖ్యమంత్రి గారు ఎక్కడ కూడా ఏ విలేజ్లో బెల్ట్ షాపులు మొత్తం మూసేయాలని చెప్పి ఒకరు ప్రకటన చేసిండు. ఆయన ప్రకటన మేరకు ఎంతమంది ఎన్ని బెల్ట్ షాపులు మూసేయగలిగారు మీరు ఇక్కడ?
ఇంకా ఇక్కడ వరకు మూసేయలేదు. ఇంటి దుకాణానికి ఒకటి ఉంది ఇప్పుడు ప్రజెంట్లీ.
మరి మీరు అధికారంలోకి వచ్చారు కదా, వాటి మీద ఏ చర్యలు తీసుకోబోతున్నారు?
అధికారంలోకి వచ్చినట్టే మాది ఇంకా సాగుతలేదు అధికారం మాకు ఇంకా.
ఉమ్.
ఎట్లా అంటే ఇప్పుడు వాళ్ళదే నడుస్తుంది అధికారం. ఈ సర్పంచ్ పోతే నెక్స్ట్ సర్పంచ్ అయితే మనం అన్ని చేతులకు తీసుకుంటాం.
ఉమ్. ఇప్పుడు నీకు చా నీ సమస్యలు ఏమని చెప్పదలుచుకున్నావు ఇంకా?
ఇక సమస్యలు అంటే గివే. ఎంతసేపు ఉన్న మమ్మల్ని వార్డు నెంబర్లు కానీ సర్పంచ్లు కానీ ఏది ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వాళ్ళు వాళ్ళే చేసుకుంటారు ఇన్ని రోజులు.
ఉమ్. అంటే మీ
అందువల్ల మేము కాంగ్రెస్లోకి వెళ్ళిపోవడం జరిగింది.
ఈ కాంగ్రెస్లో మీ గ్రామ ప్రజలకు కానీ ఈ ఓటర్లకు కానీ రేపు ఎన్నికలు వస్తున్నాయి, ఏం చెప్పదలుచుకున్నారు?
మనం
మళ్ళీ ఇక్కడ trs అధికారంలోకి వస్తుందా అంటే సర్పంచ్ ఎన్నికలకి మీరు అధికారంలో మీరు రాగలుగుతారా? ఎన్ని గెలుస్తారు? అంటే మీకు తెలిసినంతవరకు ఈ మండలంలో ఎన్ని సర్పంచ్ స్థానాలు గెలుచుకోగలుగుతారు?
మండలం ఏమో మా జిల్లా అయితే మేమైతే సర్పంచ్ గ్యారంటీగా సర్పంచ్ చేయగలుగుతాం congress తరఫున.
ఏం చెప్ప ప్రజలకు ఏం చెప్పదలుచు?
ప్రజలకు ఇప్పుడు డ్రైనేజీ లేదు, డ్రైనేజీ లేదు, స్పెషల్ వాటికే లేదు. ఏం కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి ఊళ్ళో. కొంతవరకు రేషన్ కార్డు లేని వాళ్ళకు, అది రైతు బంధు వాడిన వాళ్ళకు, రైతు బీమా కొన్ని కొన్ని లేవన్నట్టు. చాలా వరకు అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయగలుగుతాం మేము వస్తే.